హలో అండి, blouse cutting నేర్చుకుంటున్నారు కానీ మోడల్ బ్లౌజ్ నేర్చుకోకపోతే ఎలా? మోడల్ బ్లౌజెస్ కూడా కావాలి కదా మనకి. సో దానికోసం అయితే ఈ రోజు మనకి బ్యాక్ సైడ్ వచ్చేసి high neck, front deep neck, అదేవిధంగా ఫ్రంట్ వచ్చేసి మనకు ప్రిన్స్ కట్ మోడల్లో బ్లౌజ్ ఏ విధంగా కట్ చేసుకోవాలి,
ఏ సైజు వాళ్ళకి ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఏమేం పాయింట్స్ గుర్తుపెట్టుకోవాలి అనేది మనం ఈ వీడియోలో అయితే ప్రతి ఒక్కటి క్లియర్గా చూద్దాం. అంతకంటే ముందు ఒక్క పాయింట్ మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. దీన్ని బేస్ చేసుకొని మనం కట్ చేసుకుందాం.
సో దీనికోసం అయితే క్లాత్ వచ్చేసి మనం ఈ విధంగా, ఇది వచ్చేసి బొద్దు పాటు, ఇది ఎప్పుడు కూడా మనకి ఆపోజిట్లో ఉండే విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ కింద ఓపెన్, ఇక్కడ పోగులు ఉన్నాయి కదా, దీనికోసం అనేసి ఒక లైన్ తీసుకున్న తర్వాత దాని తర్వాత ఒకటి పావించుతోనే ఇంకొక లైన్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇది ఎందుకోసము అని అంటే ఇది మనకి ఖర్చు కోసం. నెక్స్ట్ ఫస్ట్ మనకు కావాల్సింది ఏంటి, బ్లౌజ్ యొక్క పొడుగు. బ్లౌజ్ యొక్క పొడుగు వచ్చేసి మనకి 14 ఇంచులు. చూడండి ఇక్కడ 14 ఇంచులకి ఒక మార్కింగ్ పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకొకటి హాఫ్ ఇంచ్ 14.5. ఎందుకోసం అంటే పైన ఖర్చు కోసం. సో ఇంకొక ప్లేస్లో కూడా తీసుకుంటున్నా, ఎందుకోసం అంటే ఇక్కడ మనకి నెక్ పైకి కిందికి అయినా కూడా భుజాలు జారిపోయే ఛాన్సెస్ ఉంటాయి కదా, అందుకోసం ఈ విధంగా ఇక్కడ లైన్ అయితే మార్కింగ్ తీసుకున్న తర్వాత నెక్స్ట్ ఇక్కడ ఏంటి, మనకి నడుము కొలత కావాలి. నడుము కొలత ఎంత ఉంది? నడుము కొలత వచ్చేసి 28 ఇంచులు. సో ఏ సైజ్ బ్లౌజ్ అయినా కూడా మీరు ఈ విధంగా కట్ చేసుకోండి. ఈ 28 ఇంచులని టేప్తో ఇలా 4 భాగాలుగా ఫోల్డ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది మనకి, 7 ఇంచులు వచ్చేసింది. సో 7 ఇంచులు అనేది ఇక్కడ మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత దీనికి 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి. ఎందుకోసం అంటే మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో డాట్స్ స్టిచ్ చేస్తాం కదా, అందుకోసం ఇది. నెక్స్ట్ మనకి చెస్ట్ కొలత. చెస్ట్ కొలత వచ్చేసి 32 ఇంచులు. 32 4 భాగాలుగా వేస్తే ఎంత వస్తుంది, 8. 8 4 32. ఇప్పుడు ఈ చెస్ట్ కొలతని నడుము కొలతని కలుపుకుంటూ ఒక లైన్ అయితే మార్కింగ్ పెట్టేసుకోండి. సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్ ఉంటాయి కదా, ఈ ఎక్స్ట్రా మార్జిన్ అనేది 1.5 ఇంచ్ అట్లా తీసేసుకోండి. ఇప్పుడు ఇది ఏం చెప్పినాను నేను, బోట్ నెక్ బ్లౌజ్ అని చెప్పినాను కదా. నార్మల్గా మనం నెక్ ఎంత తీసుకుంటాం, 32 సైజ్ బ్లౌజ్ అంటే 5.5 కానీ 5 కానీ తీసుకుంటాం. ఇక్కడ బోట్ నెక్ బ్లౌజ్ అన్నప్పుడు మనం ఫుల్ షోల్డర్ అయితే నోట్ చేసుకోవాలి. ఇక్కడ ఫుల్ షోల్డర్ ఎంత ఉంది, 15 ఇంచులు ఉంది. 15 ఇంచుల సగం ఎంత అంటే 7.5 ఇంచులు. ఈ విధంగా 7.5 ఇంచులకి మార్కింగ్ అయితే తీసుకుంటున్నా. ఇలా 7.5 ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని కిందికి డౌన్ చేసుకుంటున్నా. ఇక్కడ చంక డౌన్ ఎంత తీసుకోవాలి అంటే నార్మల్ బ్లౌజ్కి చంక డౌన్ 5 నుండి 6.5 మధ్యలో ఉంటుందని చెప్పినాను. బోట్ నెక్ బ్లౌజ్కి 6 నుండి 7.5 మధ్యలో ఉంటుంది. సో ఇక్కడ నేను 7 ఇంచులకి మార్కింగ్ పెడుతున్నాను. 7 ఇంచులు అనేది కరెక్టా కాదు, ఉంటుంది కావచ్చు అని తీసుకుంటున్నాం. ఈ విధంగా తీసుకున్న తర్వాత మూల దగ్గర నుండి ఒక హాఫ్ ఇంచ్ అనేది మనకి నెక్ సైడ్ జరిపేసుకోండి. ఇలా జరుపుకొని ఇక్కడ నుండి లైన్ అనేది మార్క్ చేసేసుకోవాలి. సో ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ అనేది పెట్టుకున్న తర్వాత మనం రౌండ్గా మార్కింగ్ చేసేసుకుందాం. ఈ విధంగా రౌండ్గా మార్కింగ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకుందాం. మనకి ఎంత కావాలి అంటే మనకి చంక కొలత వచ్చేసి 15 ఇంచులు. 15 ఇంచుల సగం ఎంత, 7.5. చూడండి మనకి కరెక్ట్గా వచ్చింది. ఒకవేళ మీకు కరెక్ట్గా రాలేదనుకోండి, అప్పుడు ఏం చేయాలి, మనం ఏదైతే చంకడౌన్ 7 ఇంచులు అనుకున్నామో దీన్ని కొంచెం పైకి కానీ కిందికి కానీ జరుపుకుంటూ మనం అడ్జస్ట్ చేసుకోవాలి చంక డౌన్ అనేది. ఓకే సరే, ఇక్కడ మనం ఫుల్ షోల్డర్ 7.5 తీసుకున్నాం. మరి నెక్ ఎంత తీసుకోవాలి అని అంటే నెక్ కోసం వచ్చేసి నేను ఇక్కడ పావుతక్కువ 4 ఇంచులు అయితే తీసుకుంటున్నాను. సో ఇక్కడ పావుతక్కువ 4 ఇంచులు అంటే భుజాలకు ఇంత పెద్దగా ఉంటే భుజం అనేవి జారవా అంటే అస్సలు జారవు. ఎందుకంటే నార్మల్ నెక్ వచ్చేసి మనం 2, 2.25 తీసుకుంటాం. కానీ ఇక్కడ మాత్రం మీరు 4, 4.5 తీసుకున్నా కూడా భుజాలు అయితే జారవు. నేను ఇక్కడ వచ్చేసి పావుతక్కువ 4 ఇంచులు తీసుకుంటున్నా. నాకు బ్యాక్ వచ్చేసి క్లోజ్డ్ కావాలి, అందుకోసం ఇక్కడ నేను 1.5 ఇంచు మార్కింగ్ అయితే పెట్టేసుకుంటున్నా. 1.5 ఇంచు సరిపోతుందా అంటే సరిపోతుంది. నార్మల్గా మనం నెక్ చైన్ వేసుకుంటాం కదా, ఆ చైన్ కంటే కొంచెం కిందికి వస్తుంది. మీరు 1 ఇంచు తీసుకున్నా ప్రాబ్లం లేదు, మరీ పైకి ఉండాలి అనుకుంటే. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకోండి. ఓకే, ఇది వచ్చేసి మనకి బ్యాక్ సైడ్ పార్ట్. నెక్స్ట్ ఇక్కడ వెనకాల డాట్స్ స్టిచ్ చేసుకోవాలి కదా, ఈ డాట్ యొక్క పొడుగు ఎంత తీసుకోవాలి అంటే ఈ డాట్ యొక్క పొడుగు ఒక 3, 3.5 ఇంచులు తీసుకున్న తర్వాత ఖచ్చితంగా హాఫ్ హాఫ్ ఇంచ్ అయితే తీసుకోవాలి సైడ్కి. లేదు నా క్లాత్ లేదు నేను పావు ఇంచు తీసుకుంటా, లేదు ముప్పావు ఇంచు తీసుకుంటా అంటే మాత్రం బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో మీకు లేస్తుంది. లేవ్వకుండా పర్ఫెక్ట్గా కుదరాలి అంటే ఈ విధంగా తీసేసుకోండి. సో నేను మ్యాక్సిమం ఎప్పుడైతే చెప్తాను కదా, అంటే ఏంటి డీప్ నెక్ బ్లౌజ్కి ఇలా క్రాస్ తీసుకోవాలి అని చెప్తాను. కానీ ఇప్పుడు ఇది మనం కట్ చేసేది high neck blouse కదా, high neck బ్లౌజ్కి ఇలా బోట్ నెక్ బ్లౌజ్ అయినా high neck blouse అయినా కొంచెం ఈ విధంగా క్రాస్లో తీసేసుకోండి. అప్పుడు మనకి ఇక్కడ భుజం అనేవి జారకుండా పట్టినట్టుగా ఉంటాయి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల పార్ట్. ఇక్కడ సేమ్ నార్మల్ బ్లౌజ్కి ఏ విధంగా అయితే కట్ చేస్తామో ఇక్కడ కూడా ఇక్కడ నుండి ఇక్కడికి ఇలా కొంచెం క్రాస్లో కట్ చేసేసుకోండి. ఎందుకోసం అంటే మనకి కింద ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇది కట్ చేసుకుందాం. సో ఇప్పుడు ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. ఎప్పుడు కూడా బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ కట్ చేసుకోవాలి, అది ఏ మెథడ్ అయినా కూడా. సో ఇప్పుడు ఈ ఓపెన్ పార్ట్ ఉంది కదా, ఈ సైడ్ హ్యాండ్స్ అయితే కట్ చేసుకుందాం. దీన్ని డబుల్ ఫోల్డ్ అయితే పెట్టేసుకోండి. ఈ విధంగా డబుల్ ఫోల్డ్ చేసుకున్న తర్వాత కింద ఒక లైన్ మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇక్కడ లైన్ మార్కింగ్ తీసుకున్న తర్వాత నేను ఇక్కడ మార్జిన్ వచ్చేసి హాఫ్ ఇంచ్ వదిలేస్తున్నా. ఏంటంటే ఎప్పుడు పావు ఇంచు 1 ఇంచ్ అంటారు, ఇప్పుడు మార్జిన్ ఎందుకు ఇట్లా తీసుకుంటున్నారంటే ఇక్కడ చూడండి డిజైన్ వచ్చేసి మనకి కట్ వర్క్లు ఉంది, అందుకోసం ఈ విధంగా తీసుకున్న తర్వాత మనకి ఇక్కడ హ్యాండ్ యొక్క పొడుగు కావాలి. హ్యాండ్ యొక్క పొడుగు వచ్చేసి మనకి 3.5 ఇంచుల పొడుగు తీసుకుని దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకుంటున్నా, ఎందుకు ఇది ఖర్చు కోసం. నెక్స్ట్ ఇక్కడ ఫిట్టింగ్ అంటే మనం మోచేతి దగ్గర తీసుకుంటే ఫిట్టింగ్ అంటాం కదా, సేమ్ ఇది కూడా షార్ట్ స్లీవ్స్కి ఫిట్టింగ్ ఎంత ఉంది అంటే 12 ఇంచులు ఉంది. 12 ఇంచుల సగం ఎంత, 6 ఇంచులు. అదేవిధంగా ఇప్పుడు ఇవి షార్ట్ స్లీవ్స్, షార్ట్ స్లీవ్స్కి చంక డౌన్ ఎంత ఉండాలి అంటే 2.5 ఇంచులు తీసేసుకోండి. లేదు మీరు ఇంకొంచెం ఎక్కువ ఇట్లా క్యాప్స్ లాగా లేచినట్టుగా ఉండాలి అనుకుంటే 2 ఇంచులు తీసుకున్నా ఏం ప్రాబ్లం ఉండదు.
నెక్స్ట్ చంక కొలత ఎంత ఉంది? 15 ఇంచులు కదా. 15 ఇంచుల సగం ఎంత? 7.5 ఇంచులు. సో 7.5 అనేది పొడుగు లైన్ పైన పెట్టేసి 0 అనేది హ్యాండ్ యొక్క డౌన్ దగ్గర తీసేసుకోండి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్ అనేది తీసేసుకోండి. ఓకే, కానీ పర్ఫెక్ట్ కర్వ్ రావట్లేదు అని అంటున్నారు కదా. సో పర్ఫెక్ట్ కర్వ్ కోసం ఇక్కడ 1.5 ఇంచు 2 ఇంచులకి మార్కింగ్ తీసేసుకోండి. తీసుకున్న తర్వాత 1.5 ఇంచ్ వరకు ఇట్లా స్ట్రైట్గా ఉంది కదా, దీన్ని కొంచెం ఇట్లా రౌండ్ చేసేసుకొని డౌన్ చేసేసేయండి. డౌన్ చేసేసి ఈ పాయింట్ని కలిపేసేసేయండి. ఇప్పుడు ఇది వచ్చేసి మీకు హ్యాండ్స్ యొక్క పర్ఫెక్ట్ కర్వ్ షేప్. కానీ మనకి హ్యాండ్ యొక్క చంక భాగంలో ఫ్రంట్ పార్ట్లో ముడతలు వస్తున్నాయి కదా, ఆ ఫ్రంట్ పార్ట్లో ముడతలు రాకుండా ఉండాలి అని అంటే మనం ఫ్రంట్ పార్ట్కి లోతు అనేది తీయాలి. సో ఆ లోతు ఏ విధంగా తీయాలి అనేది మనం ఇక్కడ చూద్దాం. ఏ హ్యాండ్స్ అయినా ఇదే మెథడ్లో కట్ చేసేసుకోండి, మీరు ఎల్బో హ్యాండ్స్ అయినా ఏ హ్యాండ్స్ అయినా. ఇప్పుడు ఈ మిడిల్లో కచ్ మార్క్ పెట్టేసుకున్న తర్వాత ఇలా ఓపెన్ చేస్తే మీకు రెండు సైడ్లు అయితే వచ్చేస్తాయి. ఎప్పుడు కూడా ఇక్కడ 1.5 ఇంచ్ తీసుకున్నాం కదా, ఈ 1.5 ఇంచ్ నుండి ఈ ఫిట్టింగ్ వరకు మధ్యలోకి ఇలా మార్కింగ్ పెట్టేసుకోండి. పెట్టేసుకొని దీన్ని కరెక్ట్గా మధ్యలోకి మలిచేసుకోండి. ఈ పాయింట్ వరకు వచ్చింది కదా, ఇక్కడ నడుము కొలత ఎంత ఉంది? మనం కట్ చేసే నడుము కొలత 28 ఇంచులు ఉంది. అంటే ఇక్కడ హాఫ్ ఇంచ్ తీసుకోండి. 30 కంటే తక్కువ ఉంటే హాఫ్ ఇంచు, 30 కంటే ఎక్కువ ఉంటే 3/4 ఇంచు తీసేసుకోండి. తీసేసుకొని ఇలా కట్ చేసేసుకోండి. ఇది ఎటు సైడ్ కట్ చేయాలి? కేవలం ఫ్రంట్ సైడ్లో మాత్రమే కట్ చేయాలి. ఎందుకంటే మనకి ఫ్రంట్ సైడ్ యొక్క చంక భాగంలోనే కదా ముడతలు వస్తున్నాయి. ఆ ముడతలు అనేవి రాకుండా ఉండాలి అంటే ఇలా కట్ చేసేసుకోండి. సో నేను మాత్రం ఇప్పుడు కట్ చేయట్లేదు, స్టిచ్ చేసేటప్పుడు కట్ చేస్తాను, ఎందుకంటే మనకి రివర్స్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. సో ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేసుకుందాం? ప్రిన్స్ కట్ నార్మల్ అంటే మన ఇష్టం, ఏ విధంగా అయినా కట్ చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను ప్రిన్స్ కట్లో కట్ చేస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఏ ప్లేస్లో అడ్జస్ట్ అవుతుందో ఒకసారి చెక్ చేసుకుందాం. ఇక్కడ మనకి అడ్జస్ట్ అవుతుంది కదా కంప్లీట్గా, ఇక్కడ తీసేసుకోండి. ఇక్కడ ఇదేంటి మనకి బొద్దుపాటు ఉంది కదా, ఇక్కడ కట్ చేసుకుందాం అక్కే అని అనొద్దు. ఎందుకనంటే ఇక్కడ బొద్దుపాటు కూడా మనం ఎప్పుడు కూడా కట్ చేసేటప్పుడు దేనికి కూడా యూజ్ చేసుకోవద్దు. ఒకవేళ యూజ్ చేసిందంటే మీకు మొత్తం బ్లౌజ్ అంతా ముడతలు ముడతలు అయితే వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత నెక్స్ట్ ఒక పావు ఇంచ్ కంటే కొంచెం ఎక్కువ, ఒక హాఫ్ ఇంచ్ కంటే కొంచెం తక్కువ మార్జిన్ అయితే ఇంకొక లైన్ తీసేసుకోండి. ఎందుకోసము అంటే ఇక్కడ వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్లో హుక్స్ కాజాల కోసం తీసుకోవాలి ఈ విధంగా. ఇలా తీసుకున్న తర్వాత యాజ్ it ఈజ్గా బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఎట్లా ఉందో సేమ్ అదే విధంగా ఒకసారి నేను అవుట్లైన్ బార్డర్ అయితే వేస్తాను చూడండి. సో ఇక్కడ ఒకసారి చూడండి, సేమ్ యాజ్ it ఈజ్గా నేను బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా అయితే ఇక్కడ మార్కింగ్ అయితే పెట్టేసినాను కదా. ఇక్కడ మనకి ఫ్రంట్ పార్ట్లో ప్రిన్స్ కట్ కట్ చేయాలి అంటే మనకి డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్ ఉంటాయి. అందులో నేనైతే మీకు సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో ఒకటి చెప్తాను చూడండి. ఇప్పుడు ఇది పొడవు కదా, ఈ పొడవు కోసం ఇలా వెనకాల పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ ఒక హాఫ్ ఇంచు కిందికి పెట్టుకోండి. అదేవిధంగా సైడ్కి ఇక్కడ వరకు ఉంది కదా, దీనికంటే 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్జిన్ తీసేసుకోండి. ఇదేంటి డిఫరెంట్గా మీరు చెప్తున్నారు అంటే చాలా మెథడ్స్ అయితే ఉంటాయి, కాకపోతే నేను వచ్చేసి మీకు సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో చెప్తున్నాను. ఎందుకోసం అంటే మీరు ఈ వీడియో చూస్తున్నారు అని అంటే మీరు బిగినర్స్ అయితేనే కదా చూసేది, అందుకోసం అనేసి చెప్తున్నాను చూడండి. సో ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో నెక్ ఎంత కావాలి అంటే అంత మార్కింగ్ చేసేసుకోండి. నేను వెనకాల సైడ్ హై నెక్ పెట్టేసుకున్నాను, ఫ్రంట్ వచ్చేసి నేను డీప్ పెట్టుకుంటున్నాను. సో ఫ్రంట్ వచ్చేసి నేను 6 ఇంచెస్ అయితే పెట్టుకుంటున్నాను. సో వెనకాల పైకి పెట్టుకున్నారు, ముందు కిందికి పెట్టుకున్నారు కదా, ఏం ప్రాబ్లం ఉండదు అంటే ఏం ప్రాబ్లం ఉండదు, చాలా బాగా సెట్ అవుతుంది చూడండి. ఇప్పుడు ఇక్కడ నుండి మూల దగ్గర నుండి 1.5 ఇంచ్కి మార్కింగ్ పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత మీకు కావాలి అంటే రౌండ్ నెక్ పెట్టేసుకోండి, లేదు అనుకుంటే మీరు కొంచెం షేప్ చేంజ్ చేసుకొని ఇట్లా స్టార్ నెక్ పెట్టుకున్నా పర్వాలేదు. సో మీకు ఇక్కడ మాత్రమే ఫ్రంట్ పార్ట్లో నెక్ ప్లేస్లో మాత్రమే డీప్ అవుతుంది, కాకపోతే మీకు ఇక్కడ భుజాల దగ్గర కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే రావు. ఈ విధంగా నెక్ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను మెయిన్గా మీకు రెండే రెండు పాయింట్లు అయితే చెప్తాను చూడండి. సో ఇప్పుడు మనకి బ్లౌజ్ యొక్క నడుము కొలత ఎంత ఉందో చూసుకోవాలి. బ్లౌజ్ యొక్క నడుము కొలత నాకు 28 ఇంచులు ఉంది, అంటే 30 కంటే ఎక్కువ ఉందా తక్కువ ఉందా? 30 కంటే తక్కువ ఉంది. అలాంటప్పుడు ఇక్కడ నుండి పావుతక్కువ 4 ఇంచులకి మార్కింగ్ పెడుతున్నాను. ఓకే, ఇక్కడ నుండి పావుతక్కువ 4 ఇంచులు. ఒకవేళ 30 కంటే ఎక్కువ ఉందనుకోండి 4 ఇంచులు అట్లా తీసేసుకోండి. ఇలా తీసేసుకొని ఇక్కడ లైన్ మార్కింగ్ చేసేసుకోవాలి. మార్కింగ్ తీసుకున్న తర్వాత పైనుండి మనం చెస్ట్ పాయింట్ అనేది మార్కింగ్ పెట్టుకోవాలి. ఈ చెస్ట్ పాయింట్ అనేది మనకి ఎలా తెలుస్తుంది అంటే మనం మెజర్మెంట్స్ తీసుకునేటప్పుడే చెస్ట్ పాయింట్ అనేది నోట్ చేసుకోవాలి. ఇక్కడ కొలత బ్లౌజ్ నుండి తెలుస్తుంది అంటే తెలియదు. ఇది వచ్చేసి మనకి 10.5 ఇంచుల దగ్గర నేను మార్కింగ్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇది నేను కొలతలు తీసుకునేటప్పుడే నోట్ చేసుకున్నాను. అర్థమైంది కదా? ఇక్కడ నుండి పావుతక్కువ 4 ఇంచులు, పైనుండి 10.5 ఇంచులు. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇటు సైడ్ వచ్చేసి హుక్స్ కాజా పట్టి సైడ్ కదా, ఇటు సైడ్ ఒక హాఫ్ ఇంచ్ తీసుకోండి. ఇటు సైడ్ వచ్చేసి 1 పావు లేదంటే 1.5 ఇంచు తీసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు ఈ హాఫ్ ఇంచు తీసుకున్నాం కదా, ఈ హాఫ్ ఇంచు తీసుకున్నదేమో స్కేల్తోనే ఈ విధంగా కలిపేసుకోవాలి. ఈ 1.25 ఇంచు తీసుకున్నాం కదా, ఇక్కడ 1.5 ఇంచ్ వరకు ఇలా తీసేసుకొని ఈ పాయింట్ వచ్చేసి మనకి ఇక్కడ కలిపేసేయండి. ఇలా కలిపేసుకొని ఇలా ఇది చంక భాగంలోకి పెట్టేసుకోండి. సో ఈ విధంగా కట్ చేసుకుంటే మీకు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది నార్మల్ బ్లౌజ్కి ఏ విధంగా అయితే సెట్ అవుతుందో అదే విధంగా సెట్ అవుతుంది. కానీ మనం ఇక్కడ ఎక్స్ట్రా అనేది కట్ చేసుకున్నాం కదా, ఆ ఎక్స్ట్రా ఎలా అనేది నేను ఇక్కడ చెప్తాను చూడండి. ఫస్ట్ అయితే ఇది కట్ చేసుకుందాం, ఈ ఎక్స్ట్రా తర్వాత ఎలా కట్ చేసుకోవాలి అనేది చూద్దాం.
ఇప్పుడు ఈ విధంగా కట్ చేసుకున్నాం కదా, ఇక్కడ కట్ చేసుకున్నప్పుడు మనం ఇటు సైడ్కి మనం 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాం. అంటే వెనకాల దానికంటే ముందు 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నప్పుడు సైడ్ ఫిట్టింగ్ చేసేటప్పుడు మనకి ప్రాబ్లం అవుతుంది కదా అని మీరు అనొచ్చు, అవునా? సో ఖచ్చితంగా మనకు ఎక్స్ట్రా తీసుకుంటే మనకి సైడ్కి ఎక్స్ట్రా అవుతుంది. కాకపోతే ఇక్కడ మనం ఈ పాయింట్ అనేది కట్ చేసుకున్నాం కదా, ఈ పాయింట్ ఇది కట్ చేసుకున్నప్పుడు ఇది స్టిచ్ చేసినప్పుడు ఇటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచ్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది. అప్పుడు మనకి ఇక్కడ 1 ఇంచ్ అనేది కరెక్ట్గా కలిసి కరెక్ట్గా సెట్ అయిపోతుంది. అదేవిధంగా మనం ఇక్కడ ఎక్స్ట్రా కట్ చేసుకున్నాం కదా, అంటే ఈ ఎక్స్ట్రా వచ్చేసి మనం ఇక్కడ కట్ చేసేసుకుందాం. ఇక్కడ మనకి ఎంత కావాలి అనుకుంటే హుక్స్ కజా పట్టీలు ఎంత కావాలి అంటే అంత తీసేసుకోండి. ఇక్కడ నేను 7.5 ఇంచులు తీసుకున్న తర్వాత ఈ పాయింట్ ఉంది కదా, ఇలా క్రాస్లా కట్ చేస్తున్నా. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి ఇక్కడ వరకు, దీన్ని కూడా ఇలా కట్ చేసేసుకోండి. ఇప్పుడు కేవలం ఈ ప్లేస్లో మాత్రమే ఎక్స్ట్రా ఉంది. ఇక్కడ పైన మనకి చెస్ట్ పార్ట్ వస్తుంది కదా, ఈ చెస్ట్ పార్ట్ దగ్గర పైకి క్లాత్ అనేది పైకి జరిగిపోయినప్పుడు ఇక్కడ ఉన్న క్లాత్ అనేది కరెక్ట్గా సెట్ అయ్యి మీకు కరెక్ట్గా స్ట్రైట్గా వచ్చేస్తుంది. కావాలి అనుకుంటే మీరు ఇక్కడ ఒక పైపింగ్ వేసుకుంటే కూడా చాలా నీట్గా అయితే సెట్ అవుతుంది.